నమస్తే నేను మిర్ద్ర ద్రోహం మీరు చూస్తున్నారు అన్య జాతుల మొక్కలు పెంచడం మానేద్దామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు కోనో కార్పస్ మొక్కలను పెంచకండి వాటి దుష్ప్రభావాలను అర్థం చేసుకొని అరబ్ దేశాలే పెంచడం లేదని ఈ మొక్కలను పశువులు తినవు పక్షులు గూడు కట్టుకోవు కీటకాలు రావని వీటి వల్ల భూగర్భ జల సంపద ఎక్కువ వినియోగం అవుతుందని శ్వాస సంబంధిత సమస్యలు వస్తాయని పవన్ వెల్లడించారు వన మహోత్సవ కార్యక్రమాలు అందరూ సామాజిక బాధ్యతగా తీసుకొని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను పర్యావరణ సమతుల్యత కోసం పచ్చదనాన్ని పెంచాలి అనేది ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వ లక్ష్యం ఇరవై తొమ్మిది శాతం ఉన్న పచ్చదనం యాభై శాతం తీసుకెళ్లాలే లక్ష్యంగా పనిచేస్తున్నాం ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మరొక ముఖ్య విషయం వృక్ష జాతుల ఎంపిక చాలా చాలా కీలకం అవి స్వదేశీ వృక్ష జాతులను ఎంపిక చేసుకోవడం చాలా అవసరం స్థానిక వృక్ష జాతులు నాటడం ద్వారా జీవ వైవిధ్యాన్ని నేల ఆరోగ్యాన్ని మరియు పర్యావరణం మరియు మానవ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం అందుకే దేశవాళీ చెట్లు పెంచడం చాలా చాలా అవసరం మన దేశ భూ వాతావరణ జీవ వైవిధ్యాన్ని ముప్పు కలిగించే అన్య దేశ జాతులని నాటడం మనందరం మానుకోవాలి చూడటానికి మొక్క ఆకర్షణీయంగా ఉంది మొక్క నాటితే ఏపుగా పెరిగిపోతుంది నిర్వహణ ఖర్చులు అని చెప్పి ఎవెన్యూ ప్లాంటేషన్ పేరు మీద గత దశాబ్ద కాలంలో అన్య దేశ వృక్ష జాతులైన కోనా కార్పస్ ఏడాకుల పాల మడగాస్కర్ ఆల్మండ్ ఆస్ట్రేలియా తుమ్మ లాంటి వృక్షజాతులని విరివిగా నాటిస్తాం వీటి మూలంగా పర్యావరణానికి ప్రయోజనం కంటే కూడా ఆరోగ్యం మీద భూగర్భ జల సంపద మీద చాలా తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది అందరూ ఆ ప్రాంత జీవ వైవిధ్యాన్ని పెంపొందించే స్వదేశీ జాతులను మాత్రమే నాటాలి అనేది ఏ దేశపు వృక్ష శాస్త్రజ్ఞల్ని అడిగినా చెప్పే మాటది కానీ ఆ వాస్తవాన్ని విస్మరించి విదేశీయ మొక్కలు మోస్తూ రాష్ట్రం అంతటా కోనాకార్పస్తో నింపేశారు కోనాకార్పస్తో అసలు మొదటి పరిచయం చేసిన అరబ్ దేశాలే దాన్ని నిషేధించినాయి ఎందుకంటే దాని దుష్ప్రభావాలు గుర్తించినాయి గుర్తించిన వెంటనే నిషేధించారు తీసేశారు మన దేశంలో తెలంగాణ గుజరాత్ కర్ణాటక అస్సాం ప్రభుత్వాలు కూడా వీటిని నిషేధించినాయి ఈ కార్పస్ లాంటి విదేశీ వృక్ష జాతుల మూలంగా జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి అవి ముఖ్యంగా మన భూగర్భ జల సంపదను హరించి వేస్తాయి శ్వాస సంబంధ ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి కార్పస్ ఎలాంటి వృక్ష జాతి అంటే పశువులు తినవు పక్షులు గూడు పెట్టవు కనీసం పక్షులు కూడా వాలవు చెట్టుని చేనే ఆధారంగా చేసుకుని బతికే క్రిమికీటకాలు కూడా ఈ చెట్లు జోలికి రావు పక్షులే దూరంగా ఉండే ఈ మొక్కల్ని మనం మోజులో పడి ఎందుకు వేయాలి అనేది కెలిపోయిన ప్రశ్న అందుకే ప్రతి సంవత్సరం జూన్ జూలైతో మొదలై నవంబర్లోని కార్తీక సమారాధన వరకు కొనసాగే ఈ వనమహోత్సవ కార్యక్రమంలో మన స్వదేశీ జాతులైన జీవ ఇంధనంగా ఉపయోగపడే కానుగ వేప చింత ఉసిరి శ్రీగంధం ఎర్రచందనం రావి మర్రి రేలా దిర్శెన సీత అశోక మారేడు నేరేడు దేవకాంచనం తెల్లమద్ది మామిడి కదంబం జమ్మి వెలగ సీతాఫలం ఇలాంటి ఇంకా ఎన్నో మన జాతుల మొక్కల్ని నాటాలని అందరినీ అభ్యర్థిస్తున్నాం కోరుకుంటున్నాం ఇరవై తొమ్మిది శాతం ఉన్న మన పచ్చదనాన్ని యాభై శాతం తీసుకెళ్లే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అందరం కలిసి పచ్చదనాన్ని పెంచుకుందాం పర్యావరణాన్ని కాపాడుకుందాం అని తెలియజేసుకుంటూ జై ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి